భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను: నారద, సరస్వతీదేవి స్తోత్రమును వినుము. అది సకల మనోరథములను సిద్ధింపచేయును. ప్రాచీన కాలము నాటి విషయము. యాజ్ఞవల్కుడను పేరుగల ప్రసిద్ధుడైన ఒక ప్రముఖ ముని ఉండెను. అతడు భగవతి సరస్వతిని స్తుతించెను. అతని గురుదేవులు అతనికి శాపమిచ్చి శ్రేష్టమగు అతని విద్యను నశింపచేసిరి. అప్పుడు అతడు మిగుల దుఃఖితుడై లోలార్క కుండలమునకు వెళ్ళెను. అది ఉత్తమ పుణ్యమును ప్రసాదించు స్థలము. అతడు తపమనరించుచు శోక విహ్వలుడై భగవంతుడగు సూర్యుని స్తుతించెను. అప్పుడు శక్తిశాలియగు సూర్యుడు యాజ్ఞవల్క్యునకు వేదములను వేదాంగములను బోధించెను. అతనితో ఇట్లు పలికెను: మునీంద్ర, నీవు స్మరణ శక్తిని పొందుటకు భక్తితో భగవతి సరస్వతిని స్తుతింపుము. ఇట్లు పలికి దీనజనోద్ధరుడగు సూర్యుడు అంతర్ధానుడయ్యను. అప్పుడు యాజ్ఞవల్క్య మునీంద్రుడు కృతస్నానుడై నమ్రతతో తలవంచి ఆ దేవిని భక్తితో స్తుతింపసాగెను. జగన్మాత, నా మీద కృపచూపుము. నేను కడు తేజోహీనుడనైతిని. గురుదేవుని శాపము వలన నా స్మరణశక్తి నశించినది. నేను విద్య నుండి వంచితుడనైతిని. నేను దుఃఖపీడితుడను అయితిని. నీవు నాకు జ్ఞానమును, స్మరణశక్తిని, శిష్యులకు బోధించు శక్తిని ప్రసాదింపుము. విద్యను గ్రంథరచన చేయుటకు నేర్పును ఇమ్ము. తల్లి, నన్ను సుప్రతిష్ఠుని చేయుము. నీ శిష్యునిగా చేసుకుని నన్ను అనుగ్రహింపుము. మాత, నీ కృపతో నేను ప్రతిభాశాలినై సజ్జన సభలందు వెళ్ళు క్షమతను అనుగ్రహింపుము. వాటితో వివేకముతో పాల్గొనుటకు ఉత్తమ యోగ్యతను కల్పించుము. దుర్భాగ్యవశమున నా సకల జ్ఞానము నశించినది. దానిని నేను మరలా పొందవలెను. దైవము దుమ్ములో కప్పబడిన విత్తనమును సమయానుకూలముగా అంకురింపచేయును. అటులనే నీవు కూడా నేను పోగొట్టుకున్న జ్ఞానమును మరలా అనుగ్రహింపము. నీవు బ్రహ్మస్వరూపవు, పరమాత్మవు, జ్యోతిరూపవు, సనాతనివి, సకల విద్యలకు అధిష్టాత్రివి, భగవతివి, సరస్వతివి. నీకు మాటిమాటికి నమస్కరించెదను. విసర్గ బిందు మాత్ర మూడింటి యందు అధిష్టాన రూపమును విద్యమానురాలవు. వాటినాశ్రయించు వర్ణములకు నీతి రూపవగు భగవతివి. నీకు నమస్కరించుచున్నాను. నిత్య స్వరూపిణివి, వ్యాఖ్యాన రూపిణివి, వ్యాఖ్యకు అధిష్టాత్రివి కూడా నీవే. నీ అనుగ్రహము లేనిచో గణిత శాస్త్రజ్ఞులు కూడా సంఖ్యను పరిగణించలేరు. నీవు కాలసంఖ్యా స్వరూపిణివి. నీకు పదే పదే నమస్కరించుచున్నాను. భ్రమను తొలగించి సిద్ధాంతమును చేయుదానివి, స్మరణశక్తివి, జ్ఞానశక్తివి, బుద్ధి స్వరూపవు. అట్టి నీకు మాటిమాటికి ప్రణమిల్లుచున్నాను. నీవు ప్రతిభాశక్తివి, కల్పనాశక్తివి. నీకు పదే పదే ప్రణమిల్లుచున్నాను. ఒక్కసారి సనత్కుమారుడు బ్రహ్మతో జ్ఞానము యొక్క రహస్యమును గూర్చి అడిగెను. అప్పుడు బ్రహ్మ కూడా ఏమీయూ చెప్పలేక మౌనము వహించెను. బ్రహ్మ సిద్ధాంత విషయమున ఆయన ఏమీయూ చెప్పలేకపోయెను. అప్పుడు స్వయముగా భగవంతుడగు శ్రీకృష్ణుడు అచ్చటికి ఏతెంచెను. బ్రహ్మతో ఇట్లు నుడివెను: ప్రజాపతి, నీవు భగవతి సరస్వతిని ఇష్టదేవతగా తలంచి ఆమెను స్తుతింపుము. పరమ ప్రభువగు శ్రీకృష్ణుని ఆదేశమును పొంది బ్రహ్మ వెంటనే సరస్వతిని స్తుతింపనారంభించెను. వెంటనే దేవి కృప వలన అతడు ఉత్తమ సిద్ధాంత పరిశీలన యందు సఫలుడయ్యెను. ఒకానొక నాటి విషయము. పృథివీ మహానుభావుడైన అనంతుని జ్ఞానరహస్యమడిగెను. శేషుడు కూడా మూగవాని వలె ఉండిపోయెను. ఆయన సిద్ధాంతమును చెప్పలేకపోయెను. అతని హృదయమున వ్యాకులత జనించెను. అప్పుడు కశ్యపుని ఆదేశానుసారము అతడు సరస్వతీదేవిని స్తుతించెను. అప్పుడు అతని భ్రమ తొలగిపోయెను. నిర్మలమైన సిద్ధాంతమును అతడు విస్తృతముగా వివేచన చేయగలిగెను. వ్యాసుడు వాల్మీకితో పురాణ సూత్రముల విషయమున ప్రశ్నించగా అప్పుడు అతడు ఏమీయూ చెప్పలేకపోయెను. అట్టి స్థితిలో వాల్మీకి భగవతి జగదంబను స్మరించెను. భగవతి అతనికి వరము ఒసగెను. దాని ప్రభావమున మునివరుడగు వాల్మీకి సిద్ధాంతమును ప్రతిపాదింపగలిగెను. ఆ సమయమున అతనికి భ్రమరూపమగు అంధకారము తొలగిపోయెను. వెలుగులను విరజమ్ము జ్యోతి వంటి నిర్మల జ్ఞానము ప్రాప్తించెను. వ్యాసుడు భగవంతుడగు శ్రీకృష్ణుని అంశ. వాల్మీకి ముని నోటి నుండి అతడు పురాణ సూత్రమును వినెను. దాని అర్థమును కవితారూపమున స్పష్టమునరించుటకు కళ్యాణ ప్రదురాలగు దేవిని ధ్యానించసాగెను. పుష్కర క్షేత్రమునందుండి 100 సంవత్సరములు ఉపాసన చేసెను. తల్లి, అప్పుడు నీతో వరమును పొంది వ్యాసుడు కవీశ్వరుడు కాగలిగెను. అదే సమయమున అతడు వేదమును విభజించెను, పురాణములను రచించెను. దేవతలకు రాజగు ఇంద్రుడు భగవంతుడగు శంకరుని తత్వజ్ఞాన విషయమున ప్రశ్నించెను. అప్పుడు ఆ స్వామి ఒక క్షణము భగవతిని ధ్యానించి అతనికి జ్ఞానోపదేశము చేసెను. ఇంద్రుడు బృహస్పతిని శబ్దశాస్త్ర విషయమును అడిగెను. అప్పుడు బృహస్పతి పుష్కర క్షేత్రమునకు వెళ్ళి 1000 దివ్య సంవత్సరములు నీ ధ్యానమున సంలగ్నుడయ్యను. ఇన్ని సంవత్సరముల తర్వాత నీవతనికి వరమును ప్రసాదించితివి. అప్పుడతడు ఇంద్రునకు శబ్దశాస్త్రమును దాని అర్థమును బోధించెను. సుప్రసిద్ధులైన మునులు నిన్ను ధ్యానించియే అధ్యయమున సఫలులైరి. నిన్ను జపించిన తర్వాతనే బృహస్పతి తన శిష్యులకు జ్ఞానబోధ చేసెను. అమ్మా భగవతి, నీవు సురేశ్వరివి. ఆ చదువుల తల్లివి నీవే. మునీంద్రులు, మనువులు, మానవులు అందరూ నిన్ను పూజించి స్తుతించిరి. బ్రహ్మ, విష్ణువు, శివుడు, దేవతలు, దానవేశ్వరులు అందరూ నిన్ను ఉపాసించిరి. 1000 ముఖములు గల శేషుడు, పంచముఖుడైన శంకరుడు, అంతర్ముఖుడగు బ్రహ్మ నీ యశోగానములందు విఫలులైరి.
అట్టి ఎడల నేను ఏకముఖుడను నిన్నెట్లు స్తుతించగలను? నారద, ఇట్లు స్తుతించి మునివరుడగు యాజ్ఞవల్క్యుడు భగవతి సరస్వతికి నమస్కరించెను. అప్పుడు భగవతి ప్రభావమున అతని భుజము వంగిపోయెను. ఆయన కనుల నుండి జలధారలు ఎడతెగకుండా స్రవించసాగెను. ఇంతలో జ్యోతిస్వరూపయగు మహామాయ అతనికి దర్శనమొసగెను. దేవి అతనితో నుడివెను, మునీంద్ర, నీవు సుప్రసిద్ధమగు కవిగా కమ్ము. ఇట్లు పలికి భగవతి మహామాయ వైకుంఠమునకు వెళ్ళిపోయినది. యాజ్ఞవల్క్యుడు రచించిన ఈ సరస్వతీ స్తోత్రమును పఠించిన వాడు కవీంద్రుడగును. భాషించుటలో అతడు బృహస్పతితుల్యుడగును. గొప్ప మూర్ఖుడు లేక దుర్బుద్ధి అయినను ఒక సంవత్సరము నియమపూర్వకముగా ఈ స్తోత్రమును చదివినచో అతడు నిశ్చితముగా పండితుడగును, పరమ బుద్ధిమంతుడగును, సుకవియగును.